Hello friends, hi, welcome to my YouTube channel friends. చలి మోత మోగుతుంది ఫ్రెండ్స్. టైం నైట్ తొమ్మిది కావస్తుంది. అసలు మామూలు చలి, బీభత్సంగా ఉంది చలి. చలికి తట్టుకోలేక మా అమ్మాయి మంకీ క్యాప్ వేసింది. ఏ మంకీ క్యాప్ వేసావు కదా.
ఆ,
చలి ఎలా ఉంది?
చల్లగా ఉంది.
నువ్వు రోజు చలి చలి చల్లగా ఉందా? రోజు స్కూల్లో వెళ్ళటానికి ఎన్నింటికి లేస్తున్నావు?
ఆ?
నువ్వు రోజు స్కూల్కి వెళ్ళటానికి మార్నింగ్ ఎన్నింటికి లేస్తున్నావు? చలి బాగుందిగా, ఎన్నింటికి లేస్తున్నావు?
సెవెన్.
సెవెన్కి లేస్తున్నావా? మా అమ్మాయి సెవెన్కి లేచి eight thirty school fresh up అయ్యి స్కూల్కి వెళ్ళిద్ది కదా. చెప్పు, ఏం నేను నేనే మాట్లాడుతున్నా, ఏం మాట్లాడలేదుగా.
చెప్.
ఈరోజు
నేనే నిఖిల్ నిఖిల్
రాత్రి బిగ్ బాస్ చూసావా?
నిఖిల్ హెల్మెట్ అయిపోయినారు.
హెల్మెట్ కాదు, నువ్వు చెప్పినట్టు నిఖిలే గెలిచాడు, నువ్వు నిద్రపోయావు, నీకు చెప్పలేదు కదా.
నేను చూస్తున్నాగా.
నువ్వు రాత్రి బిగ్ బాస్లో నేను నిఖిలే విన్నరు.
Big Boss season eight
ఎయిట్లో విన్నర్ నిఖిలే.
ఎయిట్ అయిపోయింది. బిగ్ బాస్ సీజన్ నైన్ వచ్చింది.
నైన్ వచ్చింది, ఇంకా టైం ఉందిలే, ఇంకా వన్ ఇయర్ ఉంది కదా. ఆ టీవీ కొంచెం సౌండ్ సౌండ్ ఆపమ్మా.
బిగ్ బాస్ సీజన్ టెన్ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మేము సూపర్గా ఉన్నాం, మీరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చలి మటుకు మామూలు లేదు ఫ్రెండ్స్. టూ డేస్ నుంచి అయితే బీభత్సంగా ఉంది చలి, అసలు అసలు ఒక రేంజ్లో ఉంది చలి అయితే. ఇంకా డిసెంబర్ కూడా అయిపోతుంది, అందుకని చలి చలి అయితే బాగా బాగా పెరిగింది ఫ్రెండ్స్. చలి మామూలు లేదు, ఒక రేంజ్లో ఉంది. ఆపావు సౌండ్? అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు,
వీడియోకి లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.